నిడదవోలు రూరల్ మండలం సమిశ్రగూడెం గ్రామంలో జయంతి వేడుకల్లోనూ పట్టణంలో వాకర్స్ క్లబ్ వారిచే నిర్వహించబడిన మదర్ తెరిసా విగ్రహ ప్రారంభోత్సవ వేడుకల్లో మంత్రి కందుల దుర్గేష్ అధికారులు, స్థానిక నాయకులతో కలిసి పాల్గొని మదర్ తెరిసా విగ్రహాన్ని ఆవిష్కరించారు. ఆమె పేదలకు చేసిన సేవలను స్ఫూర్తిగా తీసుకొని అందరూ ముందుకు సాగాలని పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా మంత్రి కందుల దుర్గేష్ మాట్లాడుతూ ఎక్కడో పుట్టి మన దేశాన్ని వచ్చి ఇక్కడ అభాగ్యులకు సేవ చేసి మదర్ తెరిసా లాంటి ఉత్తమ మహిళ ప్రపంచంలోనే మరొకరు ఉండరని అన్నారు. కలకత్తాలో మదర్ తెరిసా చేసిన సేవలు, దేశవ్యాప్తంగా మదర్ తెరిసా చేస్తున్న సమాజ హితవు కార్యక్రమాలు మనందరికీ మార్గదర్శకమన్నారు. మదర్ తెరిసా సేవలను గుర్తుంచుకొని విగ్రహాన్ని ఏర్పాటు చేయడంతో పాటు జయంతి, వర్ధంతి వేడుకలను నిర్వహించడం మనందరికీ ఆదర్శప్రాయమని పేర్కొన్నారు. మదర్ తెరిసా భౌతికంగా మన మధ్య లేకపోయినా వారు సమాజానికి చేసిన సేవలు నిరంతరం మనకు గుర్తు చేస్తూ ఉంటారని పేర్కొన్నారు. మదర్ తెరిసా సేవా మార్గాన్ని ముందుకు తీసుకువెళ్లే బాధ్యత ముఖ్యంగా రాజకీయ నాయకులపై ఉందని, సమాజంలోని బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి కృషి చేస్తూ కట్టుబడి ఉంటామన్నారు. స్థానిక నాయకులు ఉప్పులూరి రామ్మోహన్ రావు, గోగిన శ్రీనివాస్, ఎండి అక్రమ్, ముప్పిడి నరసింహమూర్తి, రాజారత్నం, నిమ్మగడ్డ హరిబాబు, వీరబాబు, మెరిపే Karthik, K Rajesh, walkers club president Bhaskarla Raja, Rammohan Roy తదితరులు పాల్గొన్నారు.
కేకలు.
సేవకి ప్రతిరూపంగా నిలిచినటువంటి మదర్ తెరీసా గారి యొక్క జయంతి సందర్భంగా సమిశ్రగూడెం ప్రాంతంలో ఇంత పెద్ద ఎత్తున మిత్రులు, యువకులు, మహిళలు అందరూ కలిసి మదర్ తెరీసా గారి జయంతిని నిర్వహించుకోవడం అనేది మానవ సేవకి ప్రతిరూపంగా నిలిచినటువంటి కార్యక్రమంగా నేను భావిస్తా ఉన్నాను. మనం ఎవరెవరు కార్యక్రమాల్లో చేయటంలో ముందుంటాం, కానీ సమాజ సేవ చేసేటువంటి వారిని గుర్తించడంలో కొంత వెనకబడి ఉన్నటువంటి సందర్భంలో మదర్ తెరీసా గారి యొక్క సేవలను గుర్తించుకుని, ఆవిడ సమాజానికి అందించినటువంటి హితవును గుర్తించుకుని, అదేవిధంగా అన్నార్తులు ఎవరైతే ఉన్నారో ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమాలు నిర్వహించిన వారికి మాత్రమే లభించేటువంటి అరుదైనటువంటి గౌరవం, అటువంటి గౌరవాన్ని పొంది ఎక్కడో పుట్టి ఇక్కడ మన దేశానికి వచ్చి ఇక్కడ ఉన్నటువంటి అభాగ్యులందరినీ హక్కులు చేర్చుకుని వారందరికీ సేవ చేయటం, మదర్ తెరీసా లాంటి ఉత్తమ మహిళ ప్రపంచంలోనే మరొకరు ఉండరు అనేటువంటి మాట మనందరం నమ్మేటువంటిది. చదువులకి నిలయంగా ఉండేటువంటి కళాశాలలో ఏర్పాటు చేయటం, రేపొద్దున్న కళాశాలకి వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు కూడా డైరెక్ట్గా విగ్రహాన్ని చూడడం ద్వారా ఎవరైతే ఇక్కడ చదువు నేర్చుకుంటున్నారో ఆ విద్యార్థినులు సేవా తత్పరతని నేర్చుకోవడానికి అలవాటుగా ఆ విగ్రహం సాక్షి కనపడుతుంది అనేటువంటి మాట నేను నమ్ముతున్నాను. రేపొద్దున సేవ చేయడం ద్వారా మనకు ఎంత సంతృప్తి కలుగుతుందో, సేవ చేయడం ద్వారా సమాజాన్ని ఏ రకంగా అన్ని విధాలుగా ముందుకు తీసుకెళ్ళొచ్చో పూర్తిగా అర్థం చేసుకోవడానికి ఇప్పుడిప్పుడే ఎదుగుతున్నటువంటి ఆ చిన్నారులు, విద్యార్థినిమణులు అనునిత్యం కూడా ఆ విగ్రహాన్ని చూస్తే వారికి మనసులో మదర్ తెరీసా గారంటే ఏంటి, ఆవిడ చేసిన కార్యక్రమాలు ఏంటి, ఎందుకు ఆవిడ విగ్రహాన్ని ఆవిష్కరించారు, ఏ రకంగా ఆవిడ మనకు ఆదర్శనీయురాలు అనేటువంటి మాట వాళ్ళు అర్థం చేసుకుని ఆ భావాలు కనుక వాళ్ళు పుణికి పుచ్చుకోగలిగితే భవిష్యత్తులో వాళ్ళు అద్భుతమైనటువంటి వ్యక్తులుగా తీర్చిదిద్దబడతారనేటువంటి నమ్మకం నాకు ఈ విగ్రహం చూసిన తర్వాత కలిగింది.